Jai Shriram. రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ, రాములోరొచ్చినారయ్యా రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా, రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ, రాములోరొచ్చినారయ్య రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా. రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట, రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట, రాములోరి నామమంట రాసిన జన్మధన్యమంట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ, రాములోరొచ్చినారయ్య రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా. రాములోరి రూపమంట నీలా మోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట నీలా మోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట చూడ కన్నుల చాలా వంట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ, రాములోరొచ్చినారయ్య రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా. రాములోరి పాదమంట గంగమ్మక పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట గంగమ్మక పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట తాకిన కైవల్యమంట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ, రాములోరొచ్చినారయ్య రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా. రాములోరి కన్నులంట ఆర్క సోమ జ్యోతులంట, రాములోరి వాక్కులంట సత్య విలాసమంట, రాములోరి కన్నులంట ఆర్క సోమ జ్యోతులంట, రాములోరి వాక్కులంట సత్య విలాసమంట, రాములోరి బాణమంట హరి భయంకరమంట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ, రాములోరొచ్చినారయ్య రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పారునంట, రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పారునంట, రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట ఆహా అమోఘమంట రాములోరు అమ్మ రాములోరు. రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్య రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా. రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్య రామ బంటుల్లార రాములోరొచ్చినారయ్యా. జై శ్రీరామ్.